భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో మరి ఈరోజు CM రేవంత్ రెడ్డి గారు మరి చండ్రుగొండ మండలం బెండలపాడు దగ్గర ఇందిరమ్మ ఇల్లు ఓపెనింగ్కి రావడం జరిగింది. మరి ఆ కార్యక్రమంలో మరి కొంతమందిని పోలీసు వాళ్ళు మరి కేసులు పెట్టి అరెస్ట్ చేయటం కూడా జరుగుతుంది. ఆ అరెస్ట్ చేయటం జరిగే క్రమంలో తెలంగాణ ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర కార్యదర్శి బుడగం నాగేశ్వరరావు కూడా మరి అరెస్ట్ చేయడం జరిగింది. అట్లనే బీజేపీ నుంచి పోలిశెట్టి వెంకటేశ్వర్లను అరెస్ట్ చేయడం జరిగింది. అట్లనే పీడిఎస్యు నుంచి కాంపాటి పృథ్వీని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇట్లా అరెస్టుల పర్వం జరిగింది ఈ రోజు. మరి వారి మాటల్లోనే తెలుసుకుందాం ఈ రోజు అరెస్ట్ చేసిన దాని గురించి.
భద్రాద్రి కొత్తగూడెం పాల్వంచ మండలం యానంబల్లి గ్రామం. నా పేరు బుడిగ నాగేశ్వరరావు అండి. మలిదశ తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మరి ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం చండ్రుగొండ మండలంలో ఇలా ఇందిరమ్మ ఇల్లు ఓపెనింగ్కి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు వచ్చే సందర్భంగా మరి మన ఉద్యమకారుల్ని ముందస్తు అరెస్టు చేయడం, ఈ ఏమని చర్యని పూర్తిగా ఖండిస్తా ఉన్నా. మరి ఈరోజు తెల్లవారుజామున 5 గంటలకు వచ్చేసి పాల్వంచ పోలీసు, రూరల్ పోలీసు వారు వచ్చి అరెస్టు చేయడం, మరి ఇటువంటి చర్యలు, ఈ చర్యలు తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. మరి గత మా తెలంగాణ ఉద్యమకారులకి తెలంగాణ రాకముందు అరెస్టులే, తెలంగాణ వచ్చిన తర్వాత అరెస్టులు భరించాల్సి వస్తుంది. మరి గత ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారుల్ని ఏ విధంగా మోసం చేసిందో ప్రజలందరం చూశాం. తెలంగాణ ఉద్యమకారుల్ని పక్కన పెట్టి చేసిన వల్ల మరి ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత పిసిసి హోదాలో మా ఉద్యమకారులకి ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలకు అనుగుణంగా ఆ హామీల కోసం మేము తెలంగాణ ఉద్యమకారులు అందరంగా కూడా ఏకతాటిపై వచ్చి కాంగ్రెస్ పార్టీకి పనిచేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత మాలాంటి తెలంగాణ ఉద్యమకారులకి ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని చెప్పేసి ఎంతో ఆశతో ఎదురు చూస్తా ఉన్నాం. మరి కానీ ఈ రోజుకి 2 సంవత్సరాలు కావస్తున్న ఈ రోజుకి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం శోచనీయం. మరి ఇటువంటి ఆయన పర్యటనలో భాగంగా మమ్మల్ని అరెస్ట్ చేయడం బాధాకరం. మరి తెలంగాణ రాకతొల్లి అరెస్టు భరించాం. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మాకు అరెస్టు తప్ప, మా జీవితాల్లో అరెస్టు తప్ప ఏమీ లేదు. మరి ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇటువంటి చర్యలు మానుకొని ఇటువంటి చర్యలు చేయడం బాధాకరం. ఇటువంటి చర్యలు మానుకొని మా ఉద్యమకారులకి ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు అమలు చేయాలని చెప్పేసి మేము ఉద్యమకారుల తరపున డిమాండ్ చేస్తున్నా. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలంగాణ ఉద్యమకారులందరం కూడా ఏకతాటి పైకి వచ్చి మరి గత ప్రభుత్వానికి ఏ విధంగా బుద్ధి చెప్పామో మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా రాబోయే రోజుల్లో అదేవిధంగా చెప్తామని చెప్పేసి మా అమరవీరుల సాక్షిగా రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకి తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.